Karimnagar లోని కళాభారతి సమీపంలో Lions Club of International 320G ఆధ్వర్యంలో మీల్స్ అండ్ వీల్స్ కార్యక్రమం నిర్వహించారు. సుమారు 200 మందికి లయన్స్ క్లబ్ ప్రతినిధులు ఉచితంగా భోజనం వడ్డించారు. జనవరి 3వ తేదీ నుంచి 11వ తేదీ వరకు సర్వీస్ వీక్ను పాటిస్తూ సేవా కార్యక్రమాలు చేపడుతున్నామని క్లబ్ ప్రతినిధి హనుమండ్ల రాజిరెడ్డి అన్నారు. గత 9 నెలలుగా మీల్స్ అండ్ వీల్స్ ద్వారా అన్నప్రసాద వితరణ చేపడుతున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో hunger relief chairman Hanumandla Rajireddy, region chairperson Vadkapuram Jagadeeswarachari, Lions Club Satavahana అధ్యక్షుడు తిరుపతి రెడ్డి, ప్రతినిధులు, సభ్యులు పాల్గొన్నారు.
సగర్వంగా మన ఇండియాకు చెందినటువంటి ఏపీ సింగ్ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ప్రతి ఒక్క చోట ఏ ఒక్కరు కూడా ఆకలితో ఎవరు కూడా అన్నార్థులు కూడా అలమటించొద్దని ఒక చక్కటి ఆలోచనతోని ఏ అన్నార్థులు ఏ ఒక్క ఆకలితోని ఉండొద్దని చెప్పేసి ఆలోచనతోని ఈ యొక్క ప్రోగ్రాంను వాళ్ళు పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపు మేరకు ప్రతి లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ తరఫున ప్రతి ఒక్క ప్రెసిడెంట్, సెక్రటరీలు ఆల్ ఓవర్గా మన ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఎందుకంటే అన్నపూర్ణేశ్వరి అనుగ్రహంతో ఏ ఒక్కరు కూడా ఆకలితో ఉన్నప్పుడు ప్రతి ఒక్క జీవి మనలో మన జీవకోటిలో అందరం కూడా కలిసిమెలిసిగా ఉండాలని చెప్పేసి అందరి ఆకలిని తీర్చాలని ఒక మంచి ఆలోచనతోని వారు ఈ సంకల్పాన్ని చేపట్టడం జరిగింది. దానికి గాను 320G Karimnagar జిల్లా నుండి మేము జిఎల్టీ కోఆర్డినేటర్, నా పేరు ఇనుగుర్తి రమేష్, మా క్లబ్బు తరఫున మా యొక్క జిల్లా తరఫున ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం ఈ నెలకు 3వ తారీఖు నుండి 11వ తారీఖు లోపు తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా రోజుకు ఒక 500 మంది వచ్చినా 1000 మందికి వచ్చినా కూడా వారి ఆకలి తీర్చడానికి మేమందరం కూడా ఎల్లవేళలా మేము కృషి చేస్తూ ఈ యొక్క
హంగర్ రిలీఫ్లో భాగంగా ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో 320G నుంచి కూడా రెగ్యులర్గా ఇక్కడ హంగర్ రిలీఫ్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ ఉన్నాము. ముఖ్యంగా ఏపీ సింగ్ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు, ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారు ఇచ్చిన పిలుపు మేరకు 320Gలో ప్రతి క్లబ్ నుంచి కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం 3వ తారీఖు నుంచి 11వ తారీఖు వరకు రెగ్యులర్గా కండక్ట్ చేస్తూ, అలాగే karimnagar లో చూసినట్లయితే ప్రతిరోజు సివిల్ హాస్పిటల్లో మరియు వెంకటేశ్వర టెంపుల్ దగ్గర ప్రతిరోజు దాదాపుగా 300 మందికి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మరియు మధ్యాహ్నం లంచ్ కూడా అరేంజ్ చేయడం జరుగుతుంది.